హాయ్ హలో అందరికీ good morning, welcome back to our channel. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటాను. మీరు చూస్తున్నారు కదా చిట్టి గులాబీ, చిన్ని చిన్ని రోజా ఫ్లవరు. అలా అని టేబుల్ రోజా అయితే కాదు, రోజానే, గులాబీ పువ్వే. కాకపోతే చిట్టి గులాబీ చాలా చిన్నగా ఉంది, ఉండి ఉండనట్టుగా పింక్, లైట్ పింక్ కలర్లో ఉన్న ఈ రోజా పూలు చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. ఇదంతా రోజా పువ్వు చెట్టే, చాలా పెద్దదిగా గుబురుగా వచ్చేసింది. దీని పువ్వులు మాత్రం చాలా చిన్నగా ఉన్నాయి. ఇది చూడడానికి నాకు వెరైటీగా అనిపించింది ఫ్రెండ్స్. మీరు చూడండి కావాలంటే. ఈ చిట్టి గులాబీ పువ్వులు చిట్టి చిట్టిగా ఉన్నాయి, ఎంత చిన్నగా ఉన్నాయో, టేబుల్ రోజా పువ్వులాగే ఉన్నాయి కదా.